ఒరే ఇప్పుడు ఏమన్నా మాత్రలు ఉంటాయి కదా,
అన్నా ఏనా
ఏదో ఒక మాత్రలు రా, అవి ఏమన్నా టైం అయిపోయి ఉంటే తింటే ఏమన్నా తిక్క తిక్కగా ఉంటారా?
కొంచెం హార్మోన్స్ చేంజెస్ వల్ల తిక్క తిక్కగా మాట్లాడతారన్నా.
సరే సరే ఓకే, సర్లే కెమెరా ఆన్ చేయి, ఏదో ఒకటి వచ్చింది అన్న మన పార్టీ డ్యామేజ్ అయ్యేట్టుగా ఆన్ చేసావా?
ఓకే అన్న, రెడీ.
నమస్కారం ప్రజలారా, జగనన్న కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. సరే, ఆ కీలకమైన వ్యాఖ్యలు ఏంది, ఎందుకోసం చేయాల్సి వచ్చింది ఏంది, మన అన్న చాలా చూ మీరు చూస్తేనే అర్థమవుతుంది ఎంత అమాయకుడు, ఎంత ఇదిగా ఉన్నాడో చూడండి, ఎంత సౌమ్యుడు, ఏమన్నా తెలిసా పాపము తెలియని బిడ్డను పసిగుడ్డును పట్టుకొని మీరు రకరకాలైనటువంటి వ్యాఖ్యలు చేస్తారు. సరే, అన్న ఏం మాట్లాడినాడో ఒకసారి చూద్దాం. వివేకా మరణంపై జగన్ కీలక వ్యాఖ్యలు, ఏం వ్యాఖ్యలు చేశాడో చూద్దాం ఒకసారి. సరే, ఆ వ్యాఖ్యలు ఏంది, ఆ కథ ఏంది, ఆ కార్ఖానీ ఏందో ఒకసారి చూద్దాం. మాజీ మంత్రి వివేకానందరెడ్డి మరణంపై సీఎం జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. కీలక వ్యాఖ్యలు అన్న ముఖ్యమంత్రి అయ్యేదానికి చేశాడు, అది వేరే విషయము. సరే ఓకే. మా వివేకం చిన్నాన్నను ఎవరు చంపారో ఆ దేవుడికి ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసు. కానీ బురద జల్లేందుకు ఇద్దరు చెల్లెమ్మలను ఎవరు పంపించారో, వారి వెనక ఎవరు ఉన్నారో మీ అందరికీ రోజు కనిపిస్తూనే ఉంది. చిన్నాన్నను అతి దారుణంగా చంపిన హంతకుడికి మద్దతు ఇస్తున్నారు. వాడిని chandrababu అతని ఎల్లో మీడియా నెత్తిన పెట్టుకుంటున్నారు అని ఆరోపించారు మన జగనన్న. ఇప్పుడు నేనేం చెప్తానంటే జగనన్నకు ఏమీ తెలియదు, నోట్లో ఏలు పెట్టినా కొరకొర. అదేవిధంగా రాజారెడ్డి తాత మరణానికి జగనన్నకు ఎటువంటి సంబంధం లేదు. అదేవిధంగా చూస్తే ఆ రోజు పెద్ద ఆయన మహానేత, సరే అవన్నీ ఎందుకులే మనకి, మనం అవన్నీ మాట్లాడకూడదు. ఇప్పుడు మన అన్న కోసం మనం వివేకానంద రెడ్డి సార్ గురించే మాట్లాడాల. జగనన్నకు ఒకరో దమాకుంటే అన్నా నీకే చెప్తున్నా, మనం ఎన్నో డ్రామాలు చేశాం, ఎన్నో యాక్టింగ్లు చేశాం, ఎన్నో కథలు చేశాం, ఎన్నో ఇది చేశాం. అప్పుడు మనం ఏం చెప్పినామంటే సిఐడి మీద మాకు నమ్మకం లేదు, మేము అధికారంలోకి వచ్చే సిబిఐకి ఇచ్చామన్నాం. మరి సిబిఐకి ఆ కేసు బానీకుంటా ఆపినాం. ఆమె సునీతారెడ్డి ఏమో చెప్పులు అరిగిపోయేదాకా కోర్టుల చుట్టూ తిరిగింది, ఢిల్లీకు ఇంటికి ఢిల్లీకు ఇంటికి తిరిగింది. అదేవిధంగా చూస్తే మరి మనం అంత ఏడిపించి అంత ఇది చేసేదాని బదులు ఎవడైతే వివేకానంద రెడ్డి సార్ గారి హత్య కేసులో ఉన్నాడో వాడిని అరెస్ట్ చేయించేచ్చే పోలా ఒక దెబ్బతో పోయిండు, మనకు పదకొండు ఎందుకు వచ్చాం, ఇంకా బ్రహ్మాండంగా మనమే అధికారంలో ఉండు ఇప్పుడు కూడా. అదే విధంగా చూసుకుంటే ఇప్పుడు ఇంకొక రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. ఏంటంటే వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి అక్కడ ఎవరైతే స్పాట్లో ఉండి ఉంటారో, లేదంటే ఎవరైతే ఫస్ట్ అక్కడికి చేరుకొని ఉంటారో, ఆడ జరిగినటువంటి ఆ వ్యవహారాలు ఏ అయితే ఉన్నాయో ఆ వ్యవహారాలన్నింటిలోనూ పాలు పంచుకున్నవాడు, ఏలు పెట్టినోడు ఒక్కొక్కడిగా మరణమై ఒక్కొక్కడిగా వెళ్ళిపోతా ఉన్నారు రాజారెడ్డి కాడికి. ఎందుకు పోతారు, ఎట్టపోతారు, ఏం పని, ఎవడన్నా చేయించినాడా? మరి డ్రైవరు పోయినాడు. మరి ఆ రోజు ఏదైతే ఉండదో మనం ఏ లంగా పని ఉన్నా కూడా హైదరాబాద్ నుంచి స్పెషల్గా మనం ఫ్లైట్ వేసుకొని పోయే, మనం స్పెషల్ ఫ్లైట్లో పోయే వాళ్ళం కడపకు. మరి ఆ రోజు చిన్నాయన మరణం అని చెప్పి మనం తెలుసుకొని కూడా రోడ్డు మార్గంలో పోయినాము. ఆ రోడ్డు మార్గంలో నీ కారు తోలినటువంటి డ్రైవరు కూడా హత్యకు, నీ హత్యకు కాదు చనిపోయినాడు. ఎట్ట చనిపోయినాడు? మరి అదేవిధంగా చూసుకుంటే కుట్లేసినోడు పోయినాడు, కుట్లేసి దారం ఇచ్చినోడు పోయినాడు, కుట్లేసే దానికి ఇచ్చిన సూది ఇచ్చినోడు పోయినాడు. అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి అభిషేక్ ఎవరు ఆ పిల్లోడు పేరా?
అభిషేక్ రెడ్డి.
ఆ ఏదో పిల్లోడు, ఆ పిల్లోడు పాపం పసిగుడ్డు, డాక్టరు, డెంగ్యూ జ్వరంతో పోయినాడంటే ఇంకా భారతదేశంలో డెంగ్యూ జ్వరం వచ్చిన వాళ్ళల్లా చావాల్సిందే కదా. మరి ఇంక అంతమంది వచ్చుంటే ఇంక ఎంతమంది పోయిండో రా మన దేశంలో. మరి ఇటాటి అన్నీ కూడా ఉన్నాయి. మరి ఇంకా వాచ్మెన్ రంగన్న ఉన్నాడు, ఆయన ఎందుకు పోయినాడో తెలీదు. సో నేనేం చెప్తానంటే ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నది. మరి ఏమన్నా వాటిని ఏమన్నా బయటికి తీసి ఏమన్నా వివేకా సార్ ఆడున్నా కూడా ఆయన ఆత్మశాంతి చేకూర్చాలా మేము కూటమి ప్రభుత్వం అని చెప్పి ఏమన్నా అన్నీ లాగినారనుకో, పతంగ లాగినట్టుగానా, మరి తీగ లాగితే దొంగ కదిలినట్టు మనీ ఏడన్నా కదులుతాయని ఏమన్నా వ్యాఖ్యలు ఏమన్నా చేస్తున్నాడా? మరి అందరూ తెలిసినప్పుడు మరి మనం అధికారంలో ఉన్నప్పుడు ఏం పెరిగి కట్టలు కట్టినాం? ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళని chandrababu నాయుడు ప్రేరేపించా, వాళ్ళ chandrababu Naidu yellow media support చేస్తుందన్నావు. మరి వ్యవస్థలు మన మీద ఉన్నాయి, మరి దొంగ కేసులు పెట్టి లోపల దొబ్బిన వాళ్ళము, మరి అన్నీ తెలిసినోడివి నువ్వు, అన్నీ తెలుసు మా కడప జిల్లా ప్రజలకు అన్నావు. మరి వాళ్ళని ఎందుకైతే నువ్వు బయట పెట్టినావు? ఆ ప్రజలకు అందరికీ తెలిసినప్పుడు ఎవరినో ప్రజల్లోకే పోయి నువ్వు అడిగి ఉండొచ్చు కదా, వివేకం సార్ని ఎవరు చంపినారని. ఎందుకు ఇటాటవులే మాటలన్నీ మాట్లాడి ఊరికే లేనిపోనిదంతా మనం నెత్తినేసుకునేది? ఇటువంటి వ్యాఖ్యలతో మనకేమన్నా ఇదేమన్నా అవుతుందా? మనకేమన్నా ప్లస్ వస్తుందా? మనకేమన్నా మైలేజ్ వస్తుందా? పోనీ ఏం మైలేజ్ రాదు, ఇంకా అవులే కానీ చూసిట్టు చూస్తారు. సో మనం యాక్టింగు, నటన, రక్తి కట్టించేది అయిపోయింది, ప్రజలు నమ్మినారు, అదొక చాప్టర్ అది. ఇంకా మనం ఏదన్నా కొత్త దాంట్లోకి పోవాలా, కొత్త అవతారం ఎత్తాలా, కొత్త రోడ్డు చూసుకోవాలా, కొత్తగా మళ్ళీ జేసీబీలు రమ్మనాలా, కొత్తగా మళ్ళీ కదిరికి పంపించాలా. అదే ఆయుధమే పొదలొచ్చు పనిచేస్తుంది అంటే పనిచేయదు, ఆయుధాలు కూడా మార్చాల్సి వస్తుంది. ఆయుధాలు మార్చాలా, మనుషుల్ని మార్చాలా, డ్రైవర్లని మార్చాలా.
మనకి ఎవడైతే వార్తలు చేరువేస్తా ఉంటాడో, బ్రోకరిజం చేసేవాడు, వాళ్ళను మార్చాలా. అందరినీ మార్చుకొని ముందుకు పోయినామంటే ఏదన్నా రాబోయే రోజుల్లో ప్రస్తుతానికంటే కష్టము. పదకొండు నుంచి మనం లెగాలంటే చాలా టైమే పడుతుంది. చంపినారంట, వాళ్ళు అందరికీ తెలుసంట, మళ్ళా చెల్లెమ్మల్ని అందరినీ ప్రేరేపించి పంపించినారంట. మరి నువ్వు నీతిగా జాతిగా మనం చేసి ఉంటే వాళ్ళకి ఎందుకు ఈరోజు ఈ కష్టాలు వచ్చాయి? ఒరే సొంత అన్నయ్యనే మనకు మంచి చేశాడ్రా అని వాళ్ళు అనుకుంటారు కదా. సో రాష్ట్ర ప్రజలారా, నేనేం తెలియజేస్తానంటే ఫైనల్గా ఎవరు చేసినారు ఏం చేసినారు అనేది పక్కా అందరికీ తెలుసని అన్న అంటున్నాడు. కానీ అన్నకు తెలీదా లేదా అన్నకు తెలుసా అనేది మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.